Welcome to Raj News. Greater Hyderabad లో పునర్విభజన చర్చ మొదలైంది. ఓఆర్ఆర్ శివారులోని ఇరవై మున్సిపాలిటీలు, ఏడు కార్పొరేషన్లను బల్దియాలో విలీనం చేసింది రేవంత్ సర్కార్. పాలన సౌలభ్యం కోసం మూడు వందల వార్డులుగా విభజించింది. ప్రస్తుతం జీహెచ్ఎంసీలో నూట యాభై వార్డులుండగా ఇప్పుడు ఆ సంఖ్య రెట్టింపైంది. దీంతో భిన్న వాదనలు వినిపిస్తున్నాయి. బల్దియాలో మున్సిపాలిటీలు కలపడం పట్ల స్థానిక ప్రజలు ఏమనుకుంటున్నారు? వాళ్ళు వ్యక్తం చేస్తున్న అనుమానాలేంటి? ప్రభుత్వ నిర్ణయాన్ని ఎందుకు స్వాగతిస్తున్నారు, ఎందుకు వ్యతిరేకిస్తున్నారు అనే అంశాలను తెలుసుకునేందుకు rajnews ప్రజాక్షేత్రంలోకి వెళ్ళింది. స్థానికుల అభిప్రాయాలను తెలుసుకుంది. మరింత సమాచారం మా ప్రతినిధి రాజు అందిస్తారు.
గ్రేటర్ హైదరాబాద్ రూపురేఖలు మారిపోతూ ఉన్నాయి. నూట యాభై వార్డులుగా ఉన్నటువంటి జిహెచ్ఎంసీ ప్రస్తుతం తన పరిధిని విస్తరించుకొని మూడు వందల వార్డులకు వార్డులకు గాను ప్రభుత్వం ఇప్పటికే దీనికి సంబంధించి జీవో కూడా జారీ చేయడం జరిగింది. అయితే ఈ ఇరవై ఏడు మున్సిపాలిటీలు ఏవైతే ఉన్నాయో, జిహెచ్ఎంసీలో కలవబోయే మున్సిపాలిటీలు ఏవైతే ఉన్నాయో, ఈ మున్సిపాలిటీలో ఉన్నటువంటి ప్రస్తుత పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి, అక్కడ ఉన్నటువంటి ప్రజలు ఏం కోరుకుంటున్నారు అనేది వారి మాటల్లోనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనము పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్లో ఉన్నాం. ఇక్కడ ఇక్కడ ప్రజలు ఏమనుకుంటా ఉన్నారు జిహెచ్ఎంసీలో విలీనం కావడం వల్ల అనేది సో వారి మాటల్లోనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఆ సార్ చెప్పండి, మీ యొక్క మున్సిపాలిటీ ఏదైతే ఉందో జిహెచ్ఎంసీలో కలవడం మంచిదే అని మీరు భావిస్తా ఉన్నారా, లేకుంటే ఒకవేళ కాదు అని మీరు భావిస్తా ఉన్నారా? ఒకవేళ మంచిదే అనుకుంటే సో ఏంటి రీజన్స్ ఏంటి, ఏమనుకుంటున్నారు?
జిహెచ్ఎంసీలో ఏదైతే ఇప్పుడు ఇరవై ఏడు మున్సిపాలిటీలు కానివ్వండి, కార్పొరేషన్లు మర్జ్ చేయడం చాలా మంచి పరిణామం. ఫ్యూచర్ ఏదైతే మనకి భారతదేశంలోనే అగ్రగామిగా చూపిద్దామనేసి రేవంత్ రెడ్డి గారు ఒక లక్ష్యంతో పనిచేస్తూ ఉన్నారు. ఇదంతా కూడా డెవలప్ కావాలన్న ఉద్దేశంతో ప్రజలందరం మేమందరం కూడా అదే ఆశిస్తున్నాం. మనకి రానున్న రోజుల్లో దేశాలతోటి పోటీ పడుతుంది అనేసి ఆ రోజు చెప్పడం అదే చేస్తున్నారు. రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం చాలా మంచిగా చేస్తుంది అనేసి మా అభిప్రాయం.
అంటే ఏ విధంగా మెరుగుపడుతుంది మీ యొక్క ఈ మున్సిపాలిటీ జిహెచ్ఎంసీలో కలవడం వల్ల ఏ లాభాలు ఉన్నాయంటే, అంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెరుగుతుందా, మీకు నిధులు కానివచ్చు, ట్యాక్సెస్ కానివచ్చు ఇంకా పెరుగుతాయని చెప్పేసి కొన్ని అపోహలు ఉన్నాయి. సో వీటిని అన్నింటిని ఎట్లా ముందుకు తీసుకెళ్తారు?
ట్యాక్సెస్ ట్యాక్సెస్ పెరుగుతాయన్నది వాస్తవమే ఉండొచ్చు. అట్లనే చూసుకుంటే మనకు డెవలప్మెంట్స్ కూడా చాలా పెద్ద ఎత్తున వస్తూ ఉంటాయి. ఈ రోజు మనకి అవుటర్ రింగ్ రోడ్ లోపల ఈస్ట్ భాగాన్ని ఎవరు కూడా ఎక్కువ పట్టించుకున్న రోజులు లేకుండా ఉండే అంతకుముందు. ఇప్పుడు ఈ ఏదైతే మనకు జిహెచ్ఎంసీలో మర్జ్ కావడం వల్ల ప్రతి ఏరియా కూడా డెవలప్మెంట్కి మంచి అనుగుణంగా ఉంటుంది. అలాగే పెట్టుబడులు, వ్యాపారాలు కూడా పెరుగుతాయి. ఇప్పుడు రానున్న యువతకు కూడా మంచి ఉద్యోగాలు వస్తాయనేసి మేము భావిస్తూ ఉన్నాం.
సార్, పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ జిహెచ్ఎంసీలో విలీనం కాబోతా ఉంది. సో ఎట్లా అనిపిస్తుంది? అంటే ఇది మంచి పరిణామమేనా, లేకుంటే ఎట్లా, ఇది బాగుంటుందా బాగుండదా?
మంచిదే కానీ కొంచెం గరీబ్ వాళ్ళకి చాలా ఇబ్బంది అవుతుంది. ఇంటి ట్యాక్సీలే కానీ నల్ల బిల్లే కానీ చాలా ఇబ్బంది అవుతుంది కాబట్టి కొంచెం చూసి చేయాలని మా ఓపెన్ అట్లా.
అంటే ట్యాక్సీలు తగ్గియాలా ఎట్లా?
ట్యాక్సులు తగ్గియాలి, కొంతమంది ఉపాధి కూడా చేయాలి. జిహెచ్ఎంసీలో కలిస్తే కొన్ని ప్రాబ్లాలు చాలా ఉంటాయని నేను అనుకుంటున్నాను అట్లా.
ఓకే సార్ మీరు చెప్పండి, జిహెచ్ఎంసీలో మీ యొక్క పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ ఏదైతే ఉందో దాన్ని విలీనం చేశారు ప్రభుత్వం, ఇప్పటికే జీవో కూడా జారీ చేయడం జరిగింది. ఎట్లా ఎట్లా చూస్తారు మీరు?
ఇదైతే చాలా మంచి పరిణామం అని నేను అనుకుంటున్నా. ఎందుకంటే ఇక్కడ పీర్జాదిగూడ కార్పొరేషను కొద్ది కొద్దిగా ఇప్పుడిప్పుడు అభివృద్ధి చెందుతుంది కాబట్టి జిహెచ్ఎంసీ కలవడం వల్ల ఒక గుర్తింపు అనేది వచ్చేసింది ఇక్కడ ప్రజలకు. కాకపోతే ఒక చిన్న ప్రాబ్లం ఏంటంటే ఇక్కడ మూసీ నదిని జర పనులు మూసీ నది పనులు కూడా దెల్దెలు చేస్తే మాకు కొద్దిగా ఇక్కడ వాతావరణం కూడా కొద్దిగా మారొచ్చు. కాబట్టి ఇప్పుడైతే అందరం హర్షిస్తున్నాం ఈ విషయంలో. రేవంత్ రెడ్డి అన్నకు మా కృతజ్ఞతలు, ముఖ్యమంత్రి గారికి. అట్లనే ఇక్కడ ఉన్న లీడర్లకు కూడా దాదాపుగా మేము మా అభిప్రాయాన్ని చెప్తున్నాము కాబట్టి వాళ్ళకు కూడా మా శుభాకాంక్షలు. ఇదంతా మా మంచికి అని మేము అనుకుంటున్నాం. ఎందుకంటే ఇప్పుడు జిహెచ్ఎంసీలో కలవడం వల్ల మాకు కొన్ని పనులు కూడా చాలా చకచక అయిపోతాయి కాబట్టి ఇదైతే హర్షించదగ్గ విషయం, చాలా మంచి పరిణామం. Okay, thank you.
Municipal corporation జిహెచ్ఎంసీలో విలీనం చేస్తా ఉన్నారు. సో ఎట్లా పరిణామం అంటే బాగుంటుందా, మీ ఇంకా డెవలప్ అవుతుందా మీ ఏరియా, ఎట్లా అనుకుంటున్నారు?
చాలా డెవలప్ అవుతుంది అన్న ఇది. ఎందుకంటే మన డెవలపింగ్ కంట్రీ కాబట్టి, డెవలపింగ్ స్టేట్ కాబట్టి అభివృద్ధి అభివృద్ధి ప్రకారంగా మన రేవంత్ రెడ్డి గారు చాలా చాలా గుడ్ నిర్ణయం తీసుకున్నారు. సో మా పీర్జాదిగూడ మున్సిపాలిటీలో ఏంటంటే ఒక చిన్న నాలా సంథింగ్ ఎస్ఎన్డిపి వర్క్స్ అవి ఇవి అవి కూడా వేగవంతంగా అవుతున్నాయి. మళ్ళీ ఇంకా ఏంటంటే యూత్కి కూడా కొన్ని కొన్ని న్యూ ఆపర్చునిటీస్ వస్తాయి. సో డెవలప్ అవుతుంది.
చెప్పండి, మీ జిహెచ్ఎంసీలో మీ పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ విలీనం అవుతా ఉంది. సో ఇది ఎట్లా అంటే ఎట్లాంటి పరిణామం, ఇది ఎట్లా చూస్తారు?
మా పీర్జాదిగూడ కార్పొరేషన్ని జిహెచ్ఎంసీలో కలపడం చాలా సంతోషకరమైన విషయం మాకు. అది ఇప్పుడు మాకు కూడా ప- ప్రజలకు పరిపాలన సులభతరం అవుతుంది. దీనివల్ల ట్యాక్సులు పెరిగే విషయం వాస్తవమే, కానీ మాకు ప్రగతి, డెవలప్మెంట్ అవన్నీ కూడా మాకు త్వరగా అందే స్కోప్ ఉంటుంది మాకు జిహెచ్ఎంసీలో కలపడం వల్ల. పెద్ద ఎత్తున ప్రధాన సమస్య ఇది మా మెయిన్ రోడ్ ఎస్ఎన్డిపిదే.
మీకేమున్నాయి ప్రధాన సమస్యలు ఏమున్నాయి ఇక్కడ?
ఇది కూడా ల- చివరి దశకు వచ్చేసింది. కొంచెం వేగవంతం అయిపోతే అయిపోతుంది ఆ పని కూడా. ఖాళీ ప్రజలకి ఈ రోడ్ వల్లనే ఇబ్బంది, ఇది ఒకటి అయిపోతే అయిపోయినట్టే. తర్వాత మాకు జరిగేటివి జరుగుతాయి పరిపాలన.
సార్ మీరు చెప్పండి, మీ యొక్క మున్సిపాలిటీ ఏదైతే ఉందో ఇది జిహెచ్ఎంసీ విలీనం కాబోతా ఉంది. సో ఫిర్యాదు కూడా రూపురేఖలు మారబోతా ఉన్నాయి, ఏం జరగబోతా ఉంది?
రూపురేఖలు మారుతున్నందుకు చాలా సంతోషకరంగా ఉన్నది. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ ఉన్న పరిస్థితుల ప్రభావంలో ఇక్కడ ప్లాట్లు రియల్ ఎస్టేట్కి కానీ వాటికి అనువుగా చాలా బాగున్నది. తక్కువ రేట్లతో ఎక్కడెక్కడి నుంచి వచ్చి అక్కడ కొనటానికంటే ఎక్కువ ఇక్కడ స్కోప్ బాగున్నది. ఇంకోటి ఇక్కడ కాకపోతే ఏంటంటే జిహెచ్ఎంసీ కంటే ఇక్కడ ట్యాక్సుల రూపంలో చాలా ఎక్కువ ఉన్నది. పీర్జాదిగూడ మున్సిపాలిటీ ఉన్నప్పుడే చాలా విపరీతంగా ఉన్నది, అక్కడ చాలా తక్కువ ఉన్నది, ఇక్కడ ఎక్కువ ఉన్నది. కానీ ఇప్పుడు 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 ఈ గత చూసుకుంటే ఈ ఐదు సంవత్సరాల కాలంలో ఇప్పుడు అభివృద్ధి చాలా బాగా అవుతుంది. ఎస్ఎన్డిపి వర్కులు కానీ, ఇంకొకటి రోడ్లు రోడ్లు విస్తరణ కానీ, ఇంకా ఇంకా చిన్న చిన్న రోడ్లు వాటి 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 చాలా బాగున్నది. ఇప్పుడు అందరికి ఉన్న కార్పొరేటర్లు అందరూ, ఇప్పుడున్న లీడర్లు, ప్రస్తుతం ఉన్న ఇప్పుడు నడిపిస్తున్న లీడర్లు కూడా చాలా బాగా చేస్తున్నారు. ఇంత ఈ దీని పరిణామం వలన ఇంకా చాలా బాగా ఉంటుందని చెప్పేసి అని ఆకాంక్షిస్తున్నాం. దీనివల్ల దీనివల్ల మంచి ప్రజలకు చాలా ఇంకో కొన్ని అధునాతనమైన సౌకర్యాలు కలుగుతాయని చెప్పిన ఆలోచన కూడా ఉన్నది. వాటి ఇంతకుముందు నీటి నీటి పరిస్థితి చాలా దారుణంగా ఉంటుండే, ఇప్పుడు డే బై డే వస్తుంది. ఎస్ఎన్డిపి పని వలన వీటి వలన కొద్ది ఇబ్బందికరంగా ఉంటుంది. ఇది కొద్ది పోతే ఒక పదిహేను ఇరవై రోజుల్లో ఇది కూడా క్లియర్ అయితే ఇంకా చాలా సంతోషపడతారు జనాలు. దీనివల్ల చాలా ఇబ్బంది పడుతున్నారు. అది ఒక్కటి ఇంకొక పదిహేను రోజుల్లో మనకు క్లియర్ అయిపోతుంది. దాని దానివల్ల ఇప్పుడు ఒకరు కొద్ది రోజులు కష్టపడాల్సి వస్తుంది. ఒకరి సుఖం కావాలంటే కొద్ది రోజులు కష్టపడాల్సి వస్తుంది. ఆ విధంగానే ఇప్పుడు కూడా అవుతుంది. ఇది దీనివలన చా జిహెచ్ఎంసీలో కలవడం చాలా మంచి పరిణామము, విస్తరణ పెరుగుతుంది. ఇంకోటి దేశంలోనే అతిపెద్ద గ్రేటర్గా అవతరిస్తున్నందుకు చాలా ఇక్కడ ఉన్నందుకు చాలా సంతోషపడుతున్నా దానికి.
మీ Peerzadiguda municipal corporation greater Hyderabad municipal కార్పొరేషన్లో మెర్జ్ అవబోతా ఉంది. సో మీకు దీనివల్ల లాభం జరుగుతుందా ఎట్లా?
అన్నీ లాభాలే ఉన్నాయి. అసలు పని ఏమో మూలకు పెడతాడు, రాని పని పనికేమో పైసలు ముందుకు పెడతాడు. ఈ వచ్చిన మంత్రులంతా పద్ధతేనా మీకు?
ఎట్లా, ఏం పద్ధతి
అరే ముఖ్యమైన పనులు చేయాలి. బండ్ల కూడా వెళ్ళి రోడ్ వేస్తున్నాడు. ఇప్పుడు ఎన్ని ఎన్ని ఏళ్ళు అవుతుందా అది మొదలుపెట్టి? అవుతుందా అది? మళ్ళీ ఆడ బిడ్ చేసిండు గైరెల్లా, రెండు బిడ్జులు అన్నాడు, ఒకటే బిడ్ చేసిండు. Chandrababu నాయుడు ఏమో ఆంధ్ర మూనగాడు అవుతాడు. ఇది పద్ధతి ఇది? ఒక మాట చెప్పు. మేము చదువుకోలేదు, తిమ్మిరి తీస్తాం మంత్రులను.
అంటే ఇప్పుడే మీ హామీలు నెరవేరుస్తలేరు, జిహెచ్ఎంసీలు కలిస్తే మొత్తమే హామీలు చేయరని మీరు అనుకుంటున్నారా?
అరే మా చేస్తారు, ఉన్నోనికి పెడతారు, లేనోని మొదటి పెడతారు. అరే నాకు దోషిని చెప్తున్నా, యా ఉన్నోనికి పెడతారు, లేనోనేమో మొడోజీగా పెడతారు. నువ్వు ఏ రికార్డులో మాట్లాడతావో మాట్లాడమని. మా భార్య కూడా ఆరు నంబర్ చేసింది పర్తపురంలో, ఏడేసిన గొంగడు అన్నీ ఉంది. ఎవ ఏ అయితే అది గిదే.
ఇప్పుడు పర్వతపూర్ కూడా డెవలప్ అవుతుందట.
లే లేనోడేమో చెప్పులు కుట్టుకుంటే బతకాలి, ఉన్నోడేమో ఏసీ రూమ్లలో కూర్చోవాలి.
అంటే మరి ఏం చేయాలి ప్రభుత్వం? ఏం చేస్తే ఏం చేయాలనుకుంటున్నారు మీరు?
ఏ ఏం చేయాలి? లేని లేని వాళ్ళకు సాయం చేయాలి, అది గొప్పతనం.
ఏమనుకుంటున్నారు? ఎట్లా ఎట్లా పైసలు పంచాలా?
బ బర్ర కాష్టోనికి ఒక దారి చూపెట్టాలి. ఆడెప్పుడు బర్రనే కావాలనా చెప్పు?
ఉపాధి చూపించాలంటారా?
ఆడెప్పుడు బర్ర కాసే బతకాలనా? అట్లుంది ప్రభుత్వం. ఏం ప్రభుత్వమే? నేను చదివినుంటే ఆట ఆడిస్తుంటే మా పర్తపురాన్ని. నువ్వు అడుగు ఇంకేమన్నా.